తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel Krishna updates. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, రేపటికి సంబంధించిన ఏదైతే పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అనేది ఉందో అది మీ ముందుకైతే ఇప్పుడు తీసుకురావడం అయితే జరిగింది. సో రేపు మాత్రం మనకు కొన్ని జిల్లాల వరకు ఈ పింఛన్ డబ్బులు అనగా కొత్త పింఛన్ డబ్బులు అనేవి పంపిణీ చేయబోతున్నట్లు మనకైతే సమాచారం అయితే ఇప్పుడే అందింది. సో అవి ఏ ఏ జిల్లాలు అనేది తెలుసుకోవడానికి ఈ వీడియోనైతే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో సో వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లకు అయితే వెళ్ళిపోదాం. సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ కొత్త పింఛన్లకు సంబంధించిన ఏవేవైతే పింఛన్ డబ్బులు కొన్ని జిల్లాల వరకు పంపిణీ చేసుకుంటూ రావడం అయితే జరిగింది. సో ఈ నెలలోనైతే ఏవేవైతే జిల్లాలు ఉన్నాయో పంపిణీగా మిగిలిన జిల్లాల వరకు సో రేపు మాత్రం కొన్ని జిల్లాల వరకు ఈ పింఛన్ డబ్బులు అనేవి పంపిణీ చేయబోతున్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అంతేకాకుండా ఈ పింఛన్ డబ్బులు ఎవరెవరైతే ఈ పింఛన్ డబ్బులు రావాల ఎవరెవరికైతే వస్తున్నాయో వారు ఇంకా ఇంకెవరెవరికైతే రావట్లేదో వారి గురించి అయితే మనమైతే ఈ వీడియోలను అయితే తెలుసుకుందాం. సో ఈ పింఛన్ డబ్బులు ఇంకా ఎవరెవరైతే అర్హత కలిగి ఉండి ఇంకా వారికి ఈ పింఛన్ డబ్బులు అనేది రావట్లేదో వారు వెంటనే వారు వేయించుకోవాల్సిన అప్డేట్స్ అనేవి వేయించుకుంటే వారికైతే ఈ పింఛన్ డబ్బులు ఖచ్చితంగా వస్తాయన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇంకా రాని వారు ఎవరెవరైతే ఉన్నారో, ఎవరెవరైతే అర్హత కలిగి ఉండి వారికి ఇంకా ఈ పింఛన్ డబ్బులు అనేవి రావట్లేదో వారైతే వెంటనే ఈ పింఛన్ డబ్బులకు ఏవైతే అప్డేట్స్ ఉన్నాయో అవైతే వేయించుకోండి. సో అంతేకాకుండా ఎవరెవరికైతే పాత పింఛన్ డబ్బుల కాలంలో ఎంతమందికి అయితే పింఛన్ డబ్బులు అనేవి కట్ అయ్యాయో ఆ కట్ అయిన వారికి కూడా ఎంతమందికి అయితే ఎన్ని డబ్బులు అయితే కట్ అయ్యాయో ఆ కట్ అయిన డబ్బులన్నీ ఈ కొత్త పింఛన్ డబ్బుల రూపంలోనైతే మనకు పంపిణీ చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇది వాళ్ళ అప్డేట్. మరియు రేపటికి సంబంధించిన ఎన్ని జిల్లాలు అనేది పంపిణీ చేయబోతున్నారంటే కరీంనగర్, ఖమ్మం, వరంగల్, సిద్దిపేట, జనగామ, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ గద్వాల్, కామారెడ్డి, నిజామాబాద్ ఇలాగూ పలు జిల్లాల వరకు అనేది ఈ పింఛన్ డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఈ జిల్లాలలో ఎవరెవరైతే గ్రామస్తులు ఉన్నారో మీ గ్రామాలలో ఉన్న పోస్ట్ ఆఫీసుల ద్వారా ఈ పింఛన్ డబ్బులు అయితే తీసుకోవచ్చు. సో ఇది వాటి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.